సహోదరులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ఇక్కడున్న సహోదరుడు గజ్జల ఆబెల్ నా శిష్యుడు. చిన్నప్పుడు మేమంతా ఇక్కడ ఉన్నప్పుడు మేము పండుకొని ఉన్నప్పుడు పసిరికల పాములు మా మీదనే ఉండేటివి. సొరకాలతో కొట్టి చంపుతూ ఉంటే ఈయన ఎత్తేసేవాడు. తర్వాత సినిమాలకు కూడా ఎన్టీఆర్ సినిమాలంటే మేము ముందుగా ఉండేటోళ్ళము. ఈ మధ్య ఈయన బలహీనుడుగా ఉంటే దేవుడు స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చాడు. ఈయన క్షేమం కొరకు ప్రార్థన చేయండి. ఈమె ఈయన సతీమణి. మరి దేవుడు సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చినట్లుగా మీరందరూ ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాం. ముప్పై ఏడో కీర్తన ఇరవై ఎనిమిదో వచనములో ఆయన తన భక్తులను విడువడు. మానవుడు పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనక దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చి సర్వ ప్రజల పాప నివారణ కొరకై ఆయన శిలువలో బలియాగమయ్యాడు. ఆయన యందు విశ్వాసముంచువారు ఆయన పిల్లలు, ఆయన భక్తులు. మొదటి యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనములో తన్ని ఎందరైతే అంగీకరింతురు అనగా ఆయన నామమందు విశ్వాసముంచు వారెవరో ఆయన నామం మూలముగా దేవుని పిల్లలవుతారు, ఆయన నామం మూలముగా పాపక్షమాపణ పొందుతారని బైబిల్ సెలవిస్తూ ఉంది. రెండవ మాట తొంభై ఏడో కీర్తన పదో వచనములో ఆయన తన భక్తుల ప్రాణమును కాపాడు దేవుడు. మన దేవునికి ఒక పేరు, నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు అనే మాట మనం చూస్తాం. ముప్పై నాలుగో కీర్తనలో యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అనే మాట మనం చూస్తాం. మూడవ మాట నూట నలభై ఏడవ కీర్తన ఐదవ వచనములో తన భక్తులకు ఆయన ఘనత ఇచ్చే దేవుడు. ఘనత దేవుని వాక్యం.
వారి చేతుల్లో రెండంచుల ఖడ్గమున్నది. వారి ఆయన భక్తులకు ఇదే ఘనత. అందుకే బైబిల్ను చదువుట, ధ్యానించుట, కంఠస్థం చేయుట పిల్లలు ఎప్పుడూ మర్చిపోకూడదు. అందుకే యవనస్తులను గురించి బైబిల్ ఏమంటుందంటే, నీ ఎదుట పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. తర్వాత నాలుగవ మాట, ఆయన తన భక్తుల పాదములను కాపాడు దేవుడు. మొదటి సమూయేలు గ్రంథం రెండు తొమ్మిదిలో ఆయన తన భక్తుల పాదములే కాదు, భక్తులను శోధనలో పడకుండా ఆయన కాపాడే దేవుడు. మరొక మాట, ఆయన భక్తులను ఆయన అద్భుతముగా ప్రతి దానిలో రక్షించు దేవుడు. అంత మాత్రమే కాదు, ఆయన భక్తుల మరణము కూడా ఆయన దృష్టికి విలువైనది. కనుక సహోదరుడు ఆబేలు విషయంలో దేవుడి కనికరం చూపి ఆరోగ్యం ఇచ్చాడు. ఇప్పుడైనా ప్రభును తెలుసుకొని ప్రభు కొరకు జీవిస్తే ఎంతో ధన్యత. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి, సహోదరుడు గజ్జెల ఆబేల్ ఆయన భార్యను బట్టి మీకు స్తోత్రములు. గత దినాలలో చాలా బలహీనతలతో ఉండగా భార్య అలాగే బంధుమిత్రులు, సోదరులు ఎంతగానో సహాయపడి ఇదిగో ఆరోగ్యం ఇచ్చారు, మీకు స్తోత్రములు. హేబేలుకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టు స్వస్థపరచండి, భార్యను దీవించండి. అన్ని విధాలుగా భర్తను ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు. గజ్జల వృక్షాన్ని దీవించండి. జాన్ ఆయన భార్య, పిల్లలు, తండ్రిని, తోబుట్టులు కూడా దీవించండి. ముఖ్యంగా ఆబేల్ కుటుంబము నీ కొరకు జీవించినట్లుగా మీ గొప్ప కార్యాలు జరిగించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, కట్ చేయి.
కట్ చేయలే.